Hyderabad Kaghaznagar మధ్య నడిచే ఇంటర్సిటీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో ట్రైన్ను హన్మకొండ జిల్లా హసన్పర్తి క్రాస్ వద్ద నిలిపివేశారు. ఇంజిన్ ఫెయిల్ కావడంతోనే ట్రైన్ను నిలిపేశారని రైల్వే సిబ్బంది చెబుతున్నారు. మరో ఇంజిన్ వస్తే కానీ ట్రైన్ ముందుకు కదల్లేని పరిస్థితి ఉంది. దీంతో ప్రయాణికులు ట్రైన్లో పడిగాపులు కాస్తున్నారు.
సికింద్రాబాద్ నుంచి సిర్పూర్ కాగజ్నగర్ వెళ్తున్నటువంటి ట్రైన్ హసన్పర్తి రోడ్డు స్టేషన్ దర్దాపులకు వచ్చేసరికి సాంకేతిక లోపం వల్ల ఆగిపోయింది.
సాంకేతిక లోపం ఇంజన్ ఫెయిలా లేకపోతే
ఇంజన్ ఫెయిల్యూర్ అని చెప్పి మేము వెళ్ళి అడిగిన తర్వాత ఇంజన్ ఫెయిల్యూర్ అని చెప్పిండు.
ఆ.
ప్రస్తుతానికి ఆల్టర్నేట్ ఇక్కడ చాలా మంది ప్రయాణికులు ఉన్నాం. ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చేసినాం. ఆల్టర్నేట్ సోర్స్ ఏం దగ్గరలో లేవు కాబట్టి సింగరేణి ప్యాసింజర్ వస్తుంటే మేము రెడ్ కండువతో ఆపేసినాం. ఆపేసి మేమే ఆల్టర్నేట్ ఎక్కినాం. చాలా మంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. అత్యవసరంగా వెళ్ళే పరిస్థితుల్లో చాలా మంది ఉన్నాం మేము. ఇప్పుడు పోయే పరిస్థితి లేదు ప్రస్తుతానికి. దీన్ని అయితే ఆపినాం. చాలా మంది ప్రయాణికులు అదే ట్రైన్లో.
ఈ బాక్స్ పెద్ద బాక్స్.
రైట్, మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి వేణు అందిస్తారు. వేణు, ఇంజిన్ ఫెయిల్ కావడంతో ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. అయితే ఇంజిన్ ని రీప్లేస్ చేయాలా లేకపోతే రిపేర్ చేస్తారా? ఎంత టైం పట్టొచ్చు? వేరే ట్రైన్స్ పరిస్థితి ఏంటి? దారి మళ్లించారు.
రాధిక, కాజీపేట నుంచి కాగజ్నగర్ వైపు బయలుదేరినటువంటి 5 నిమిషాలకే ఇంజన్ లో ప్రాబ్లం వచ్చి ప్రస్తుతం హసన్పర్తి క్రాస్ వద్ద పట్టాల మీదనే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ అయితే నిలిపివేశారు. అందులో దాదాపు గంట సేపు కూడా ఎటువంటి మరమ్మతులు రాకపోవడంతో ఆ తర్వాత వచ్చిన సింగరేణి ట్రైన్ ఎక్కి జనరల్ క్లాసు ప్రయాణికులందరూ కూడా వెళ్లిపోయారు. అయితే ఆ మరమ్మతులు చేసడానికి సిబ్బంది ప్రయత్నించినప్పటికీ పూర్తిగా అది ఇంజన్ ఫెయిల్ అయింది, ఇది మరమ్మతులు సాధ్యం కాదని చెప్పడంతో అక్కడే ఉప్పల్ సంబంధించినటువంటి స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అక్కడ నుంచి ఒక స్పేర్ లో ఉన్నటువంటి వేరే ఇంజన్ తీసుకొచ్చి ఈ యొక్క డ్యామేజ్ అయినటువంటి యొక్క ఇంజన్ మార్చడానికి అయితే ప్రస్తుతం అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. మరో 10 నిమిషాల్లోనే ఆ ఇంజన్ యొక్క ఇక్కడికి హసన్పర్తి క్రాస్ వద్దకు వచ్చి ఇంటర్సిటీ ట్రైన్ ను పంపించే అధికారులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి వరకు కూడా ఇంజన్ లో ఏ సమస్య తలెత్తింది, ఎందుకు స్పాట్ లోనే అది షట్ డౌన్ అయిందనే దానిపై కూడా ప్రస్తుతం అధికారులు విచారణ చేస్తున్నారు. ఏదేమైనా కూడా దాదాపు గంటన్నర నుంచి అందులో ఉన్నటువంటి ప్రయాణికులు, స్లీపర్ క్లాస్ నుండి ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. మొత్తానికి మరికొద్ది సేపట్లోనే అటు ఇంజన్ రీప్లేస్ చేస్తామని చెప్పడంతో కొంతమంది ప్రయాణికులు కూడా ఉప్పల్ స్టేషన్ వద్ద దిగి వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. రాధిక.
రైట్ వేణు, అసలు ఎన్ని గంటల నుంచి ఈ ట్రైన్ ఆగిపోయింది? అలాగే విజువల్స్ లో కూడా చూస్తున్నాము, ప్రయాణికులు వేరే రైల్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఏం జరిగింది అసలు అక్కడ?
అవును, ఎగ్జాక్ట్. అంటే వాళ్ళు దాదాపు 9:40 నిమిషాల వరకు ఆ హసన్పర్తి క్రాస్ వద్ద చేరుకున్నారు. అప్పుడే ప్రాబ్లం వచ్చి అక్కడనే ట్రైన్ నిలిపేశారు. అయితే ఆ లైనర్ల సమస్య కావచ్చు, త్వరలోనే పూర్తవుతుందంటూ కూడా ప్రయాణికులు అందరూ భావించారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ సిబ్బంది వల్ల ఆ రిపేర్లు కూడా కాలేదు. దాంతో కాజీపేట నుంచి ప్రత్యేక టెక్నికల్ సిబ్బందిని కూడా రప్పించారు. అయితే వాళ్ళు వచ్చినా కూడా ఎటువంటి సమస్య లైనర్లలో, బ్రేక్లలో ఏం లేదు. కానీ పూర్తిగా అసలు ఇంజన్ లోనే సమస్య ఉంది, అందుకే షట్ డౌన్ చేయాల్సి వచ్చిందంటూ చెప్పడంతో దాదాపు గంట మావసేపు వెయిట్ చేసిన తర్వాత 10:45 సింగరేణి వచ్చింది. ఆ సింగరేణి ట్రైన్ ను ఆపి మరి ఆ ప్రయాణికులు, దిగినటువంటి ప్రయాణికులు, ఎమర్జెన్సీ వెళ్లాల్సిన ప్రయాణికులందరూ కూడా అందులో వెళ్ళి బయలుదేరి వెళ్ళిపోయారు. కానీ స్లీపర్ క్లాస్ లో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా ఆ యొక్క రిపేర్ల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక రిపేర్ కాదని తేలడంతోనే వెంటనే ఆ ఉన్నతాధికారులకు ఆ సిబ్బంది సమాచారం అందించడంతో రీప్లేస్ చేస్తాము, మరొక ఇంజన్ ను తెప్పిస్తున్నామని చెప్పారు. మొత్తానికి ఆ ఇంజన్ కూడా ఉప్పల్ స్టేషన్ దాటి అటు హసనపర్తి క్రాస్ వద్దకైతే వస్తుంది. మరికొద్ది నిమిషాల్లోనే ఇక ఈ యొక్క ట్రైన్ కూడా పంపించే ప్రయత్నం అయితే ఉన్నారు. కానీ ప్రస్తుతం ఇంజన్ లో ఏ సమస్య అనే దానిపైన ప్రస్తుతం అధికారులు అయితే ఆ యొక్క ఇంజన్ తీసుకెళ్లి ఆ షెడ్ కు తీసుకెళ్లిన తర్వాత పరిశీలిస్తామని అయితే చెప్తున్నారు. ఇంకా.
Right, thank you Venu.